Kandamuri Srinivasarao, Lions Club of Gannavaram ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ ప్రజ్ఞా స్కూల్లో మాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి ముందు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Lions Club of Gannavaram, Lions Club of Jubilee ఆధ్వర్యంలో పిల్లలకి నేత్ర పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఈ నేత్ర పరీక్షలను ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారి సహకారంతో,
DC for Vision Care, DC for Vision Care.
DCP I care వారి సహకారంతో ఆయన అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు మా క్లబ్కి లోగడ కేసరపల్లి స్కూల్కి కూడా ఈ I camp నిర్వహించారు. వారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాలు చేస్తామని సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి, నా పేరు Mahender Reddy, Lions Club of Vijayawada Jubilee ప్రెసిడెంట్ని. మా లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ తరఫున మా ప్రియతమ గవర్నర్ వివిపిఎస్ ఆంజనేయులు గారి కోరిక మేరకు ఈ సంవత్సరం మొత్తంగా 1,00,000 మంది పిల్లలకి ఐ స్క్రీనింగ్ చేద్దామని తలపెట్టిన ఈ కార్యక్రమానికి ఇవాళ ఇక్కడ శ్రీ ప్రజ్ఞ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మేము కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మొత్తంగా ఈ సంవత్సరంలో 1,00,000 టార్గెట్లో ఇప్పటివరకు 50,000 పైచిలుకు కంప్లీట్ చేశాము. అలాగే అర్హులైన పిల్లలకి ఎవరికైతే కళ్ళజోడులు అవసరం ఉందో అందులో 4,500 పై మంది పిల్లలకి ఇప్పటికి మేము కళ్ళజోడులు పంపిణీ చేశాము ఫ్రీగా. మా ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు డీసీ ఫర్ విజన్ కేర్ అతని నేతృత్వంలో, అతని స్పాన్సర్షిప్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో మాకు ఈరోజు ఇక్కడ ఈ అవకాశం కల్పించిన స్కూల్ యాజమాన్యాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ జూబ్లీ, అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ గన్నవరం మేమిద్దరం కలిసి సంయుక్తంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. అలాగే రాబోయే రోజుల్లో మిగతా సేవా కార్యక్రమంతో పాటు ఈ విజన్ కేర్ని కూడా ముందుకు తీసుకెళ్లి మా లక్ష్య టార్గెట్ని అచీవ్ చేస్తామని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
నా పేరు గాజుల రామారావు అండి. నేను Lions Club of Vijayawada Jubilee తరఫున జోన్ చైర్పర్సన్గా చేస్తున్నాను. మా 316D జిల్లా గవర్నర్ గారు పివిఎస్ ఆంజనేయులు గారు నన్ను జెర్సీగా అనౌన్స్ చేశారు. నా కంట్రోల్లో 6 క్లబ్లు ఉన్నాయండి. అన్ని క్లబ్బుల్లో కూడా ఈ మన కళ్ళజోడు పరీక్ష కళ్ళ పరీక్ష చేసి స్టూడెంట్స్ అందరూ కూడా అర్హులైన వారికి కళ్ళజోడు ఇవ్వటం కూడా జరుగుతుంది. దీని అన్నింటి స్పాన్సర్గా మా DC for vision care Erramsetti Srinivas గారు స్పాన్సర్ చేస్తున్నారు. దాదాపు 55,000 నుంచి 55,000 వరకు ఇప్పటి వరకు టెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 5,000 రూపాయలు 5,000 కళ్ళజోడు ఇవ్వడం జరిగింది. వాటన్నిటి కూడా స్పాన్సర్షిప్ ఎర్రం శ్రీనివాస్ గారు చేస్తున్నారు. వారికి మా జిల్లా తరఫున, మా క్లబ్ తరఫున కూడా, గన్నవరం క్లబ్ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు చీఫ్ గెస్ట్ వచ్చిన ప్రసాద్ గారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.